హాయ్ అండి, ఎన్ని చపాతీలైనా ఒక గ్లాస్తో చేసేయచ్చు, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి నోటిఫికేషన్ షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి, అది పాడైపోయి కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ కరివేపాకును ముందుగా ఇలా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఈ ఆకంతా కూడా ఈ విధంగా ఈ కరివేపాకునంతా కూడా తీసుకొని ఏదైనా ఒక డబ్బా తీసుకోవాలండి. దానిలో ఒక డబ్బా కానీ ఏదైనా కంటైనర్ కానీ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఇలా కరివేపాకు అంతా కూడా పెట్టుకొని ఒక లేయర్ మళ్ళీ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ అలానే టిష్యూ పేపర్ కానీ వేసుకుని మళ్ళీ ఇలా కట్ ఇలా కరివేపాకును పెట్టేసుకున్నాం అనుకోండి, పైన కూడా ఒక పేపర్ వేసేసి చక్కగా ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. అవసరానికి కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఇలా న్యూస్ పేపర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బాటిల్స్ పిల్లలవి స్టా ఇలా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. బాటిల్స్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా బాటిల్ బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా దీనిలో మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ వేసేసుకొని ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకొని ఇలా హాట్ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయాలండి. ఇలా కిందికి పైకి త్రీ ఫోర్ టైమ్స్ ఇలా ఊపుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఇలా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, క్లీన్ అయిపోతుంది. బాటిల్ కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. పిల్లలకి ఎక్కువగా వాటర్ అయితే ఇలాగ నిలవ ఉంటాయి కాబట్టి ఎక్కువగా మనకి పాకుడు కానీ డస్ట్ కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఉంటూ ఉంటుంది. అటువంటిది ఏమీ ఉండదండి. ఇలా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఎలకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక కవర్ లాంటిది తీసుకోవాలండి. అంటే మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కవర్స్ మనం ఇలాగా డబ్బాలో స్టోర్ చేసుకోగా ఖాళీ కవర్లు ఉంటాయి కదండి. ఆ కవర్ పైన మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. టూ ట్యాబ్లెట్స్ తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. దీనిలో టూ స్పూన్స్ వరిపిండి కూడా తీసుకోవాలండి. అలానే ఒక స్పూన్ వరకు ఇలా కారం కూడా తీసుకొని ఇవి మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవటం వల్ల ఎలకలు, పందికొక్కులకి ఈ స్మెల్ బాగా అట్రాక్ట్ అవుతాయండి. ఈ స్మెల్ అంటే చాలా ఇష్టం వాటికి. ఈ విధంగా నెయ్యి కూడా వేసేసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఇలా వేసుకుంటూ చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని ఎలకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు ఏ ప్లేస్లో తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంత ఘాటు అయితే ఉంటాయి. చిన్న ప్రాబ్లం అయితే ఉంటుందండి దీనివల్ల. ఎక్కువగా ఎలకలు తిరిగే ప్లేస్లో, పందికొక్కులు తిరిగే ప్లేస్లో వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ తాగితే అవి చనిపోవు. ఈ విధంగా అవి వాటర్ లేకుండా ఇలా ఈ బాల్స్ని పెట్టామనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండవు, అవి తిని చనిపోతాయి. సో వీటి ఘాటుకి స్మెల్ కూడా అవి దూరంగా పారిపోతాయండి. చిన్నపిల్లలకి దూరంగా పెట్టడం మాత్రం అది గుర్తుంచుకోండి, ఎందుకంటే వాళ్ళకి తెలియక తినేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇలా చిన్నపిల్లలకు దూరంగా పెట్టేసి ఎక్కడైతే ఎలకలు, పందికొక్కులు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చపాతీలు మనం కాలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. ఎక్కువగా చపాతీ అయితే నైట్ తింటూ ఉంటారు కదండి. ఇలా చపాతీ చేసుకునేటప్పుడు మనం ఇలా స్పూన్తో ఆయిల్ వేస్తూ ఉంటాము. స్పూన్తో కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఈజీగా ఉంటుంది మనకు కూడా. ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లో ఆయిల్ పోసేసుకుని ఇలా ఒక గ్లాస్ తీసుకోవాలండి. చిన్న గ్లాస్ తీసుకుని ఆయిల్ అంతా కూడా ఇలాగా చపాతీకి అంతా కూడా అప్లై చేసామనుకోండి, చక్కగా ఆయిల్ అంతా అప్లై అవుతుంది. అలానే మనకి ఇలా చపాతీ కూడా చక్కగా పొంగుతూ ఇలా వస్తుందండి. చక్కగా చపాతీ అయితే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసామనుకోండి, చాలా ఈజీగా ఈ విధంగా అయితే చపాతీలను కాల్చుకోవచ్చు. చాలా మనం స్పూన్తో వేయాలంటే తీసుకుని మళ్ళీ వేయాల్సి వస్తుంది, మళ్ళీ తీయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒక గ్లాస్తో ఈ విధంగా ఆయిల్ ఇలా పెట్టేసి మొత్తం కూడా చపాతీకి అప్లై చేసి రెండు వైపులా చక్కగా కాల్చుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా ఎన్ని చపాతీలైనా ఇసుక లేకుండా చాలా ఈజీగా అయితే కాల్చేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.